వెనక్కి పోయి తీసుకో బాగా.
పైకి పట్టుకో, పైకి పట్టుకో, ఆడ ఫోటోలు కనపడు. నువ్వు రవంత ఆడ హుషారాన్ని కనపడు రవంత.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరుల ఆశయాలను.
జోహార్, జోహార్. జోహార్. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
అమర్ హై చండ్ర పుల్లారెడ్డి.
అమర్ హై.
అమర్ హై చండ్ర పుల్లారెడ్డి.
అమర్ హై.
అమర్ హై నీలం రామచంద్రయ్య.
అమర్ హై.
అమర్ హై ఉల్లగడ్డల వీరన్న.
అమర్ హై.
అమర్ హై ఉల్లగడ్డల వీరన్న.
అమర్ హై.
అమర్ హై ఉల్లగడ్డల వీరన్న.
అమర్ హై.
అమర్ హై ఉరుకుందన్న.
అమర్ హై.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
సాధిస్తాం ఉరుకుందప్ప ఆశయాలను.
సాధిస్తాం,
సాధిస్తాం ఉల్లగడ్డల వీరన్న ఆశయాలను.
సాధిస్తాం,
సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
ఈరోజు ఇది జరుపుకుంటున్నాం. కాబట్టి ఆదోని నరసన్న వచ్చినాడు, ఐఎఫ్టి నాయకుడు, ఆయన మాట్లాడతారని కోరుతున్నాను.
ఇప్పుడు దేశంలోన భూమి, భుక్తి, విముక్తి కోసము, పేదవాళ్ళ కోసము ఆయన జీవితాలే త్యాగం చేసిన ఉల్లిగడ్డల వీరన్న కావచ్చు, అట్లనే చండ్ర పుల్లారెడ్డి కావచ్చు, నీలం రామచంద్రయ్య కావచ్చు, పుట్ల రామ నరసయ్య కావచ్చు, అనేక మంది త్యాగాలు, రంగవల్లక్క కావచ్చు, మరి అనేక మంది కూడా మధుసూదన్ రావు కావచ్చు, దేశవ్యాప్తంగా మరి ఎంఎల్ఏ పార్టీ స్థాపించి ఉల్లిగడ్డల వీరన్న కానీ వీళ్ళందరూ కూడా మరి పేదవాళ్ళ కోసమే పనిచేసి వాళ్ళు అమరులైనారు. వాళ్ళ జ్ఞాపకర్తగా ఈరోజు మరి నవంబరు 28న ఈ కలువాయి ప్రాంతంలో పెట్టడం జరిగింది. మరి అనేక ప్రాంతాల్లో కూడా సిపిఎంఎల్ పార్టీ కానీ దేశవ్యాప్తంగా అన్ని గ్రూపులు కూడా ఎంఎల్ పార్టీ గ్రూప్స్ అంతా కూడా నవంబర్లోనే జరుపుతున్నారు. దాంట్లో భాగమే కలువాయిలో కూడా ఈరోజు జరుగుతున్న మంచి విషయమే. ప్రధానంగా ఇక్కడ కలువాయిలో పుల్లారెడ్డి స్థాపించి పోయిన పార్టీ కిందనే చాలా సంవత్సరాలు కూడా ఎంఎల్ పార్టీ కిందనే పనిచేసిన అమరులు చాలామంది అమరులైనారు. మరి అట్లనే ఆయన శిష్యులు ఉల్లిగడ్డ వీరన్నతో పనిచేసిన వాళ్ళంతా మరి హనుమంతప్పన్న కానీ, గంగన్న కానీ, మరి దుబ్బ నరసప్ప కానీ, మరి అనేక మంది చెప్పుకుంటూ పోతే మరి ఇక్కడ ఉన్న ఫోటోలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన కింద పనిచేసి చనిపోయిన వాళ్ళే. మరి ఈ రోజు వరకు కూడా ఆయన వారసత్వాన్ని ఇంకా ఇక్కడ కలవాలో పనిచేస్తున్నారు. మరి సంతోషకరమైన విషయమే. మరి దేశవ్యాప్తంగా కూడా అనేక మంది కూడా పోరాడుతూనే ఉన్నారు, ఇప్పటికీ అమరులు అవుతూనే ఉన్నారు. మరి ఎంతోమంది మరి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మోడీ కూడా చెప్పడం జరిగింది, దేశంలో ఎంఎల్ పార్టీ కానీ నక్సలైట్ల పార్టీ కానీ లేకుండా చేస్తానని కూడా ఆయన వాగ్దానం చేశాడు.
ఎత్తు పైకి ఏమి భయపడతావా? మాట్లాడు పైకి.
మరి దానికి ఆయన కాదు కదా, ఆయన ఇన్ని తరాలు మారినా కూడా ఎంఎల్ పార్టీ రూపుమాపే కానీ సాధ్యం కాదనేదే మన ఎంఎల్ పార్టీగా మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇట్లాంటి ప్రధానమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎంతోమంది పోయినా పార్టీ మాత్రము జీవితంలో పుడుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మరి వాళ్ళ అమరవీరులు అందరికి కూడా త్యాగాలతో కూడుకున్న చనిపోయిన అందరికి కూడా మరి నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికి కూడా కలబాయి నుండి కార్మికులు, మరి అనేక మంది సీనియర్లు కూడా ఈ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి నేను రెడ్ సెల్ తెలియజేస్తూ ఐఎఫ్టీ నుండి మీకు అందరికీ లాల్ సలాం తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తామన్న ఆశయాలను, సాధిస్తామన్న ఆశయాలను, జోహార్ అమర వీరులకు.
జోహార్. సాధిస్తాం, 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 సాధిస్తాం. జోహార్.